నా దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని, వేటిని అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బాగా గమనించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా మనకేం తెలియజేస్తున్నాడంటే, ప్రతి మనిషి కూడా తప్పులు చేయటం సహజం. కానీ ఆ తప్పులను సర్దిద్దుకున్నవాడు గొప్పవాడు అని వర్ధిల్లుతాడని తెలియజేస్తుంది. ఉదాహరణకి మనం తప్పులు చేసి మళ్ళీ క్షమాపణ అడిగి, మళ్ళీ తప్పులు చేసి మళ్ళీ క్షమాపణ అడిగి, ఇక ఇదే బాపతైతే ఈ విధంగా చేస్తే దేవుడు కూడా క్షమించడు. ఎందువల్ల క్షమించడు? మనం రొటీన్ అయిపోయింది. ఇక అలా రొటీన్ అవ్వకూడదు అనమాట. మనలో కూడా ఇక వచ్చేసింది, మనం ఎన్ని తప్పులు చేసినా దేవుడు క్షమిస్తాడు అనే ఒక భావన వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఇక మనకి మారు మనసుకి ఇక అద్దే ఉండదు. మారు మనసు పొందేము అనే మాటకి అర్థం కూడా ఉండదు. ఎందువల్లంటే తప్పులు చేస్తున్నాం, క్షమించమని దేవుడిని అడుగుతున్నాం, దేవుడు క్షమించేస్తున్నాడు. ఇంకా మనకి ఇంకేంటి బాధ? ఇంకే బాధ లేదు, అవునా కదా? ఇక అప్పుడు దేవుడు క్షమించి క్షమించిన దానికి అర్థమే ఉండదు అనమాట. ఎప్పుడు దేవుడు క్షమ క్షమాపణకి మన యొక్క మారు మనసుకి ఎప్పుడు అర్థం ఉండిద్దంటే, మనం చేసిన తప్పులు కూడా అతిక్రమాలు చేసినా దాన్ని దాచిపెట్టకూడదు. దాచిపెట్టకుండా అంటే అర్థం ఏంటి? చుట్టుప్రక్కల వారికి చెప్పని కాదు, నీ యొక్క అతిక్రమాలన్నీ దేవుని సన్నిధిలో మోకరిల్లి పశ్చాత్తాపడుతూ, అయ్యా నేను ఎలా చేశాను, ఆఖరికి నరహత్య చేసినా సరే అయ్యా నేను ఎలా చేశాను ఎలా చేశాను నన్ను క్షమించాయని కన్నీటితో ప్రాధేయపడాలి. ఏదో నార్మల్గా చెప్పేసి పాఠంలాగా చెప్పేసి వచ్చేస్తే అది క్షమాపణ అవదు. ఉదాహరణకు చెప్తున్నాను, మనల్ని నలుగురిలో నుంచోబెట్టారంటే మన నీతిని మనం నిరూపించుకోవాలి. లేకపోతే మనం తప్పు చేసిన యెడల కన్నీటితో క్షమాపణ అడగాలి. కన్నీటితో క్షమాపణ ఏంటంటే, ఎందుకంటే వాళ్ళు ఏమన్నా చేస్తారేమో, కఠినమైన శిక్ష చేస్తారేమో అనే ఒక భయంతో.
అప్పుడే క్షమాపణ అడిగినప్పుడు మాత్రమే కన్నీటితో వాళ్ళు ఆలోచించి లేకపోతే జాలిపడి మన శిక్ష తగ్గించడమో లేక క్షమించడమో ఏదో ఒకటి చేస్తారనమాట. కానీ దేవుడు మాత్రం క్షమిస్తాడు. శిక్ష తగ్గించటాలు అలాంటివి ఏముండవు, క్షమిస్తాడు తప్పనిసరిగా. మనం కన్నీటితో ప్రార్థన చేస్తే, అయ్యా నేను పలానా తప్పు చేశాను అని నువ్వు పూర్తిగా నిజాయితీగా నువ్వు ఒప్పుకున్నట్లయితే నిన్ను దేవుడు క్షమిస్తాడనమాట. ఆ అతిక్రమాలన్నింటినీ నువ్వు దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. దేవుడి దగ్గర ఒప్పుకొని తర్వాత ఏం చేయాలి? వాటిని శాశ్వతంగా, అంటే నువ్వు జీవించినంత కాలంలో మళ్ళీ అలాంటి తప్పులు చేయకూడదు. అప్పుడు నీకు కనికరము దేవుడు క్షమిస్తాడు. నువ్వు కనికరము పొందినవాడుగా ఉంటావు అన్నమాట. కనికరము పొందడం అంటే ఏంటి? క్షమాపణ దొరకటం. క్షమాపణ దొరకటం అంటే నీకు ప్రశాంతత దొరకటం. అంత అద్భుతమైన ప్రశాంతత దొరికిద్ది అనమాట. ఉదాహరణకి మన జగన్ గారి వాళ్ళ బంధువు ఎంతో రౌడీ అంట. అయితే ఆయన దేవుడిని నమ్ముకున్న తర్వాత తన శత్రువుల దగ్గరకు కూడా వెళ్ళి క్షమాపణ అడిగాడంట. అంటే ప్రాణభయంతో కాదు, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని ఒక ఐడియా ఆయనకి కలిగింది. ఇలా ఉంటేనే దేవునికి దగ్గరగా ఉంటాము, ఇలా ఉంటేనే దూరంగా ఉంటాము అని ఆయన ఇష్టమైన రాజకీయాలు కూడా, రాజకీయాలు అంటే చాలా ఇష్టం అంట ఆయనకి. ఆయన ఆ రాజకీయాలు కూడా వదిలేసి దేవుని వైపే మొగ్గు చూపాడు, దేవుని వైపే వెళ్తున్నాడు. ఇంత మట్టుకి ఆయన మళ్ళీ పాత జీవితానికి వెళ్ళలేదు. అలాగ ఉండాలన్నమాట. దేవుణ్ణి నమ్ముకుంటే, మన దేవుణ్ణి నమ్ముకుంటే అలా ఉండాలి. అంతేగాని ఏదో స్టైల్గా గీలుగా అట్లా కుదరదు. అతిక్రమాలు ఒప్పుకున్నామంటే, చేసిన తప్పులు ఒప్పుకున్నామంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. దేవుడు ఒకసారి క్షమిస్తాడు, పద్దాలు క్షమించడు. అర్థమైన దేవుని బిడ్డలారా? అవకాశం ఉంటే రెండు మూడు సార్లు అయినా క్షమిస్తాడు, కానీ మన పద్ధతులను బట్టి. ఇక్కడ కూడా అంటే మనం భూలోకానుసారం చూసుకుంటే మనల్ని ఒకటి రెండు సార్లు మాత్రమే చూస్తారు, పద్దాకలు చూడరు కదా. ఎందుకు చూడరు? ఒకసారి నువ్వు క్షమిస్తే మంచిది, రెండోసారి కూడా క్షమిస్తే కొంచెం మంచిది, మూడోసారి కూడా క్షమిస్తూ పోతున్నాం అనుకో దానికి అర్థం అవ్వదు. మనల్ని అందరూ ఏ విధంగా చూస్తారు?
ఒక వెర్రోళ్ళలాగాను ఏదో బ్యాడ్గా చూస్తారనమాట. ఎందుకు పద్దాలు క్షమిస్తాడు, అతను అలవాటు చెప్పునమ్మా తప్పని ఒప్పుకుంటున్నాడు, మళ్ళీ తప్పులు చేస్తున్నాడు, అలాంటి వాడిని వదలకూడదని అంటారు. అదేవిధంగా దేవుడు కూడా అలాగే చేస్తాడు. మనకి మన ఆలోచనలు తగ్గట్టే దేవుడి నిర్ణయాలు కూడా ఉంటాయి. మనం ఏదైతే తప్పు అని చెబుతామో దేవుడు కూడా అదే తప్పు అని చెబుతాడు. మనం ఏదైతే నిజాయితీగా ఇది కరెక్ట్ అని ఒప్పుకుంటామో దేవుని దృష్టిలో కూడా అది కరెక్ట్ అవుతుంది. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం ఏది చేసినా కానీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకొని అది నిజాయితీగా ఉండాలి. కన్నీటితో నువ్వు ప్రార్థిస్తే తప్పనిసరిగా మన అతిక్రమాలన్నీ దేవుడు క్షమిస్తాడు. సో ఆ క్షమాపణ పొందిన దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా జీవితాంతం కూడా మనం దేవుని మార్గంలో నడవాలి. అప్పుడే మనం వర్ధిల్లుతాము, కనికరము పొందుతాము. మన ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయి. ఈ చిన్న vakyam దేవుడు దీవించును కాగా. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనాలు. Amen, amen, amen.